ఈరోజు టీవీ నైన్ డిబేట్లో బీజేపీ పద ప్రతినిధి విష్ణువర్ధన్ రెడ్డి ఆయన ఆ, కొన్ని మాట్లాడడం జరిగింది. కో- ఎలక్షన్ సంబంధించి, పొత్తులకు సంబంధించి అనేక విషయాలు కొన్ని మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఒకసారి మనం చూద్దాం. ఆ, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ చాలా బలంగా ఆ, ముందుకు పోతుంది. ఆ, చాలా వరకు గతంలో ఇప్పటికీ చాలా బలంగా ఆ, పునాదులు దొక్కుంది. సో కాబట్టి నెక్స్ట్ ఒకవేళ కూటమితో పాటు వెళ్తే కూడా, అన్ని పార్టీలతో కలిస్తే కూడా డబల్ ఇంజన్ సర్కారు మేము ఏర్పాటు చేయబోతున్నాం. సో కాబట్టి బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఒక శక్తిగా ఎదగబోతుంది, ఎదిగింది అని కూడా ఆయన చెప్పుకొస్తున్నాడు. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే వీళ్ళు డిబేట్లలో కూర్చొని ఇంత పచ్చిగా ఇంత పచ్చి అబద్ధాలు ఎలా మాట్లాడగలరు అంటే కోట్లాది మంది జనాలు చూస్తున్నారు లేదా అనేది కూడా ఆలోచన ఉండదా? అంటే బీజేపీకి బీజేపీకి ఏదైతే గ్రౌండ్ రియాలిటీ మనం చూస్తే కూడా ఎక్కడా కూడా సర్పంచ్ ఎలక్షన్లో కానీ, అలాగే బ- జరిగిన ఎంపీటీసీ కానీ ఎక్కడ కూడా బీజేపీ అనేది పోటీ చేయదు. ఏ ఏ ఎక్కడ కూడా ఒక సర్పంచ్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ ఎక్కడ ఎవరు ఉండరు. అసలు కేడర్ అనేది లేదు. కింది స్థాయి నుంచి మనం ఒకసారి మనం చూస్తున్నట్టయితే కూడా ఎక్కడ కూడా బీజేపీ కేడర్ అనేది లేదు. ఏదన్నా ఒక ఫంక్షన్లో ఏదైనా ఒక జరిగినప్పుడు, ఆ, ఏదైనా వాళ్ళ సంబంధించిన సభలు జరిగినప్పుడు, వాళ్ళకు మోడీ నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఏదన్నా మనుషులు తేవాలంటే కూడా తీసుకొస్తుంటారు, ఇది చేస్తుంటారు. సో కాబట్టి ఆ, ప్రజలు నరేంద్ర మోడీకి ప్రత్యేకంగా నరేంద్ర మోడీకి అయితే కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో కాదు కానీ భారతదేశం అంతటా కూడా ఆయనకు సంబంధించిన ఒక ఆ, ఒక బేసిస్ ఫ్యాన్స్ అనేది ఆయనకు సపరేట్గా ఉన్నారు. సో కాబట్టి బీజేపీకి దానికి ఆ, ఖచ్చితంగా బీజేపీకి కూడా ఇది అంటే అలాంటి ఏం కాదు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా బీజేపీ చాలా వరకు ట్రై చేస్తుంది. కానీ ఎక్కడ ట్రై చేసినా కూడా కనీసం బీజే బీజేపీలో బీజేపీలో ఆ రోజు వచ్చిన కొన్ని సీట్లు సంబంధించిన రెండు వేల పద్నాలుగులో టీడీపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల బీజేపీకి అడ్వాంటేజ్ అయింది. కానీ ఆ, దాంతోపాటు టీడీపీ కూడా కొంచెం యాడ్ అయింది. సో ఆ రోజు గెలవడానికి కారణమైండ్రు. సో అంటే అయినా కూడా ఇంత భ్రమలో వీళ్ళు బ్రతుకుతున్నారా అనేది కూడా ఒకసారి మనం గమనించాలి. డెఫినెట్గా వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో మనం ఒకసారి చూస్తే కూడా కాంగ్రెస్కి వన్ పర్సెంట్ కూడా నోటాకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు. అలాగే బీజేపీకి కూడా ఆంధ్రప్రదేశ్లో వన్ పర్సెంట్ ఓటింగ్ రాలేదు. కానీ ఇంత రాకపోయి ఇంత ఇదిగా ఉన్నప్పుడు కూడా గ్రౌండ్ రియాలిటీ ఇంత పబ్లిక్గా అందరికీ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమైనా కూడా వీళ్ళు మీడియాలో కొడుతూ వైసీపీ పని అయిపోయింది, టీడీపీ పని అయిపోయింది, అందుకే మా మాతో పొత్తు పెట్టుకోవాలని వస్తున్నారు, అది ఇది అని వీళ్ళు మాట్లాడడం అయితే కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. మనం చూస్తే కూడా డెఫినెట్గా వచ్చేసి తప్పకుండా ఏదైతే వీళ్ళు పొత్తులకు సంబంధించి మాట్లాడుతున్నారో ఈ పొత్తులు కేవలం వచ్చేసి ఆ, ఏదైనా కూడా ఆ పొత్తుల వల్ల వాళ్ళ పార్టీల మనుగడను కొంచెం వరకు ఉంటుంది అనేది వాళ్ళు ఇదే వస్తున్నారు. వీళ్ళు చెప్తుంది ఏంటంటే చాలా వరకు ఆ, మా పార్టీకి ఒక బేసిస్లో మేము ఒక ప్రణాళిక సిద్ధం చేశాము. డెఫినెట్గా వచ్చేసి మేము ఏదైతే డిమాండ్ చేసామో ఆ డిమాండ్తోనే మాకు కొన్ని ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు మేము డిమాండ్ చేస్తున్నాం. సో కాబట్టి అవన్నీ కూడా కొద్ది రోజుల్లోనే మాకు ఎన్ని రాబోతున్నాయి ఏంటి అని కూడా మేము అఫీషియల్గా అనౌన్స్ చేస్తాం. వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేసుకోవచ్చు, లేదా పోటీ చేయొచ్చు, చేయకపోవచ్చు, అన్నీ తర్వాత విషయం. కానీ ఏది ఏమైనా కూడా గ్రౌండ్ రియాలిటీలోకి మనం పోతే కూడా ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి అనేది ఓటు శాతం ఎంత ఉంది? ఓటు శాతం అనేది ఒక్క పర్సెంట్ కూడా ఇప్పటి వరకు పెరగలేని పరిస్థితి. గతం నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏం ఒరిగి ఉంటుంది? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎందుకు బీజేపీకి ఓటేస్తారు అంటే ఆంధ్రప్రదేశ్కు మేము ప్రత్యేక హోదా ఇచ్చామని రెండు వేల పద్నాలుగులో పొత్తులో భాగంగా ఖచ్చితంగా మేము పదేళ్ళు పదేళ్ళు కాదు పదహైదేళ్ళు పొత్తు మేము ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పినందుకు, చెప్పి ఇస్తామని చెప్పి ఇవ్వకపోయినందుకు మా ఏపీ ప్రజలు ఓట్లు వేస్తారా? అంటే ప్రత్యేక ఏదైతే నిధులకు సంబంధించి ఏదైతే రాష్ట్రానికి ఏదైతే రావాల్సి ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చినారని ఓటేస్తారా? సో కాబట్టి ఇలాంటివన్నీ చాలా చాలా పెండింగ్ ఉన్నాయి, ప్రజలంతా చూస్తున్నారు. సో కాబట్టి కేంద్రపరంగా ఏదైతే ఇక్కడ ఇప్పటి వరకు మనం గ్యాస్కు సంబంధించి కానీ అనేక అనేక వస్తువులకు సంబంధించి కానీ రేట్లు పెరిగిపోయి భారతదేశంలో ఎన్నడూ లేని విధంగా కూడా కేవలం ప్రతి ఒక్కటి కూడా చాలా హై లెవెల్లో పెరిగిపోయాయి. సో కాబట్టి ఆ బటన్ మొత్తం కొంతమందికి తెలిసి తెలియక మాట్లాడుతుంది అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, ఓన్లీ మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వమే ఏదైతే ఏర్పడి ఉంటుందో ఆ ప్రభుత్వమే ఈ రేట్లన్నీ పెంచుతుంది అది ఇది అని కూడా చెప్పుకొస్తుంటారు. కానీ ఇవన్నీ కూడా అయితే ఫుడ్ ఐటమ్కి సంబంధించి ప్రతి ఒక్కటి ఏదైతే ఉంటుందో కేంద్ర ప్రభుత్వం అక్కడి నుంచి జరుగుతున్న కొన్ని సమస్యల్లో కొన్ని ఏదైతే వచ్చేసి అంత భారతదేశం అంతటా కూడా ఇలాగే రేట్లు ఉన్నాయి. సో కాబట్టి ఇది ఈ గ్రౌండ్ రియాలిటీలో ఇంత ఇదిగా ప్రాబ్లమ్స్ ఇంత క్లియర్గా కనిపిస్తున్నప్పుడు బీజేపీని ఎలా ఆదరిస్తారు ఆంధ్రప్రదేశ్లో? సో అంటే.